హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మన ఎన్ఎస్ టాక్సీ ఛానల్కి స్వాగతం అందరికీ. మరి ఇందిరమ్మ ఇళ్ళపైన సమాచారం. ఇందిరమ్మ ఇళ్ళని మూడు జాబితాలుగా విభజించినారు. L1, L2, L3 అనగా విభజించినారు. దీంట్లో మనకి ప్రజాపాలన అప్లికేషన్ల ద్వారా మనకి 80 లక్షల పైన అప్లికేషన్లు వచ్చినాయి, మనందరికీ తెలిసిందే ఇంతకుముందు. మరి దాంట్లో మనకి L1 కేటగిరీలో 21 లక్షలు, L2 కేటగిరీలో 19 లక్షలు, మరి ఎక్కువ L3 కేటగిరీకి వచ్చేసరికి 33 లక్షల మంది అప్లికేషన్ చేసుకున్నారు. మరి L1 కేటగిరీలో ఎవరు వస్తారు? మరి జర మొత్తం చూడండి, జర సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. L1 కేటగిరీలో మరి ఇల్లు లేని, ఖాళీ జాగా ఉండి ఇల్లు లేని వాళ్ళు, మరి పెంకుటిల్లు ఉన్నా, మరి గుడిసెలు ఉన్నా, ఇలాంటి వాళ్ళు L1 వస్తుంది. L1 కేటగిరీలోకి వస్తారు వీళ్ళు. మరి L2 కేటగిరీలోకి వాళ్ళకి ఏది లేదు, జాగా లేదు, భూమి లేదు. వీళ్ళకి రెండో L2లో వీళ్ళందరూ వీళ్ళ కేటగిరీలో వీళ్ళు వస్తారు. మరి మూడో కేటగిరీలో L3లో, మరి L3లో అయితే హౌజెస్ ఉన్నోళ్ళు, ఆర్సీసీతో బిల్డింగ్లు ఉన్నోళ్ళు, ఆర్థికంగా బాగున్నోళ్ళు, 4 అదే కారు ఉన్నోళ్ళు, జర వీళ్ళందరూ కూడా L3లకి వచ్చేస్తారు. ఫిల్టర్ చేసి మన ప్రజాపాలన సర్వే, అదే మన సర్వే చేసిరు కదా కార్యదర్శులు, మరి ఇందిరమ్మ ఇళ్ళ సర్వే యాప్లో ప్రకారంగా ఈ 33 లక్షల మందికి ఇవన్నీ ఉన్నాయన్నమాట. వీళ్ళు అత్యధికంగా అప్లై చేసుకున్నారు. మరి తర్వాత కూడా మనకి కొంతమందికి మొన్నటి వరకు కూడా ఈ అప్లికేషన్లు కూడా మళ్ళీ అవకాశం ఇచ్చారు. దాంట్లో 3 లక్షల మంది మళ్ళీ అప్లికేషన్ పెట్టుకున్నారు. వీళ్ళు కూడా L3లోనే చేసినట్టు అని సమాచారం. మరి వీళ్ళకి ఎవరికి వస్తుంది? L3లో వచ్చిన వాళ్ళకి మాత్రం ఛాన్స్ లేదు. ఈ ఫస్ట్ ప్రాధాన్యత L1, L2లకే ప్రాధాన్యత. దాంట్లో కూడా L1 list 1లో ఉన్న జనాభాకి లిస్ట్ 1లో 59,000 మంది ఎంపిక అయ్యారు. ఆల్రెడీ 71,500 మంది జాబితా రెడీ అయిపోయింది, ఆల్రెడీ శాంక్షన్ అయినట్టే వీళ్ళకి L1లో. L2లో 19,000 మంది ఇల్లు శాంక్షన్ అయినట్టు. L3లో 5,000 అంతవరకు L3లో ఫిల్టర్ చేసిర్రు. మరి 5,000, ఆ 33 లక్షలు కూడా 5,000 చేసినారు. వీళ్ళందరికీ ఛాన్స్ లేనట్టే. మొదటి ప్రాధాన్యత మాత్రం L1, L2కే. మరి L1లో కూడా మరి నిన్న వీడియో చేసాను. నిన్న 71,450 ఇండ్లు అయితే మంజూరు అయినట్టే. అది నియోజకవర్గానికి 21 నియోజకవర్గంలో మరి 1500, 1200, రెండు అత్యధిక రెండు హుజూర్నగర్లో 2500, మరి దుబ్బాకలో 1200, గజ్వేల్లో 1000, ఈ బొలుగులో 1200, ఈ విధంగా ఆల్రెడీ లిస్ట్ తయారైపోయింది. జాబితా అయితే రెడీ చేసుకున్నారు. అది ఈ వారం రోజుల్లో దానికి మంజూరు చేసే గ్రామ సభలో ఎంపీడీ వాళ్ళు వీళ్ళు వచ్చి చేస్తారు, మరి ఎంపిక చేసి మంజూరు చేస్తారా అని సమాచారం ఉంది. కానీ ఎన్నికల కోడ్ వల్ల ఏమన్నా లేట్ జరగవచ్చు. అయితే లిస్ట్ అయితే రెడీ అయిపోయింది 71,450 మంది. మరి L3లో, ముఖ్యంగా L3లో వచ్చిన వాళ్ళు కొంతమంది L3లో ఈ బిల్డింగ్లు ఉన్న వాళ్ళు ఆర్సీసీ ఫ్లోరు కానీ 4 వీలర్ 4 చక్రాల బండి ఆర్థికంగా బాగున్న వాళ్ళు L1లో వేసిర్రు కదా. మరి దీంట్లో కొన్ని పొరపాట్లు ఉన్నాయని కొంతమంది డౌట్, మాకు ఏం లేకున్నా మాకు ఏం లేదు ఖాళీ జాగా ఉంది, లేకుంటే అస్సలు లేని వాళ్ళు కూడా L3లో కొంతమందికి పేర్లు వచ్చినాయి అనమాట లిస్ట్లో. మరి అట్లాంటి వాళ్ళు ఏం చేయాలి? అట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఎంపీడీఓకి ఇక వాళ్ళైతే కలవాలి, లేకుంటే ఆన్లైన్లోనే మనకి కంప్లైంట్ చేసే అవకాశం ఉంది. మనకి ఏమైనా తప్పు జరిగితే మనకి L3లో మన పేరు అనవసరంగా అదే మనకి నిజంగా లేకుండా వచ్చిందంటే వాళ్ళకి ఈ అప్లికేషన్లో ఆన్లైన్లో వెబ్సైట్లో కంప్లీట్ చేసే అవకాశం ఉంది. లేకుంటే అందరు చేయలేరు కదా, వాళ్ళకి ఎంపీడీఓని కలవాలి. ఎంపీడీఓలో మాకు వాళ్ళు కంప్లీట్ చేసుకోవచ్చు, వాళ్ళు L1కి మార్పించుకోవచ్చు. ఈ L1లో కూడా మరి మంజూరైన ఇల్లు నియోజకవర్గంగా ఆల్రెడీ వచ్చింది. మరి దాంట్లో ఎంతమందికి వస్తాయో ఎంతమందికి రావో తొలి విడత అయితే L1లోకి కొంతమందికి వచ్చే అవకాశం ఉంది. L2లో ఇది నిరంతర ప్రక్రియ, 5 ఏళ్ళ వరకు ఇచ్చుకుంటూ పోతారు. ఆ తర్వాత సంగతి. ప్రస్తుతంగా అయితే ఎంపికైన వాళ్ళ లిస్ట్ అయితే ఇది. మరి ఇంకేమైనా అప్డేట్ ఉన్నా ఇట్లాంటి విషయాలపైన మరి హైదరాబాద్ జిహెచ్ఎంసీ, ముఖ్యంగా జిహెచ్ఎంసీలో ఇంకా కంప్లీట్ కాలేదు సర్వే, ఇంకా 2 లక్షల పైన అప్లికేషన్ ఇంకా కంప్లీట్ కాలే. అది కంప్లీట్ అయినాక కూడా దానిపైన కూడా సమాచారం వస్తుంది. దాంట్లో అక్కడైతే ఎక్కువ L2లోకి వస్తారు, ఎందుకంటే రెంట్కి ఎక్కువ ఉంటారు కదా, ఇక్కడ జాగా ఉండదు వాళ్ళకి, ఏమి ఉండదు, రెంట్కి ఉండే బతుకుతారు. అట్లాంటి వాళ్ళు కూడా L2లోకి వస్తారు. దాంట్లో ఇంకా కొన్ని యాడ్ అయ్యేటివి ఉన్నాయి. కానీ L3లో వచ్చిన వాళ్ళు మాత్రం అనర్హులు, వాళ్ళకి ఇంకా రానట్టే. L3 అంటే L1, L2 ఇక విడతల వారుగా వాళ్ళకి ఇచ్చుకుంటూ వెళ్తారు. మరి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా indirammaillu పైన మరి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కామెంట్ చేయండి. ఎలాంటి అప్డేట్ జెన్యూన్ అప్డేట్ చెప్తాను ఈ ఛానల్ ద్వారా. Thank you.